AP NGO retired employees Telugu Desam party Nellore rural MLA అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 3 లక్షల మంది పెన్షనర్లు ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు 2014 నుంచి 2019లో చంద్రబాబు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి రాయితీలు, 2019 తర్వాత ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల వ్యతిరేక విధానాలు, ఇవన్నీ కూడా మేము రివ్యూ చేసుకొని పూర్తిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షనర్లందరూ కూడా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఉన్నటువంటి కూటమికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వ పార్టీలకి మద్దతు ఇవ్వాలని, దాంట్లో భాగంగా మేము ఈ రోజున నెల్లూరులో మరి మా యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తూ గౌరవనీయులు నెల్లూరు రూరల్ అభ్యర్థి అయినటువంటి తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించాలని ఈ నెల్లూరు పట్టణంలో మేము క్యాన్వాస్ చేస్తూ దాంట్లో భాగంగా ఇక్కడికి వచ్చాం. ముఖ్యంగా ఇవాళ ఉద్యోగులు, పెన్షనర్లు ఈ ప్రభుత్వంలో అనేకమైన మరి ఇబ్బందులకు గురైనారు. ఉన్నటువంటి ఫైనాన్షియల్ యొక్క బెనిఫిట్స్ అన్ని కూడా కోల్పోతున్నారు. ప్రభుత్వాలు అన్నవి ఉద్యోగుల యొక్క అభివృద్ధికి తోడ్పడాలి కానీ తిరోగమనానికి తోడ్పడతా ఉన్నాయి. 27% ఉన్నటువంటి ఐఆర్ని 23%కి తేవడం, ఉన్నటువంటి హెచ్ఆర్ఏని కట్ చేయటం, ఉన్నటువంటి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇవ్వకుండా ఉద్యోగుల్ని పెన్షన్లు ఇచ్చి ఒక్కొక్క పెన్షనర్కి ఈ రోజున 3,50,000, 50,000, 70,000, దాదాపు 5 లక్షలు కూడా ఈ ప్రభుత్వం బాకీ పడినట్టుంది. రాష్ట్రంలో కూడా తిరోగమనంలో ఉంది. దాదాపు 12 లక్షల కోట్ల పైన కూడా సామాన్య ప్రజలకు అందాల్సినటువంటి కనీస సదుపాయాలు అందటం లేదు. అన్ని రకాల పన్నులు, చెత్త పన్నుల దగ్గర నుంచి అన్ని పన్నులు వేసి సామాన్య మొదలు మానవుల యొక్క నడ్డి వీరవటం జరుగుతూ ఉంది. కనీసం మన భూమి మనకు ఉండకుండా కూడా ల్యాండ్ మరి ఆ యొక్క సీలింగ్ యాక్ట్ కూడా తీసుకొని వచ్చి ఆ జీవో కూడా తెచ్చి వాళ్ళ అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి అంగన్వాడీ వర్కర్లు కానీ, ఆశా వర్కర్లు కానీ, కంటింజెంట్ ఎంప్లాయీస్ కానీ ఎవరు కూడా ఇవాళ మరి సంతోషంగా లేనటువంటి పరిస్థితి. ఒక్కొక్క పెన్షనరు ఈ అడిషనల్ క్వాంటమ్ తగ్గించడం వల్ల 3% నుంచి తగ్గడం వల్ల ఒక్కొక్కరు 81% అంటే 10,000 ఉద్యోగికి మరి నష్టాలు జరుగుతూ ఉన్నాయి. 50,000 వచ్చేవాడికి 80% అంటే 40,000 నష్టపోతా ఉన్నారు. ఇట్లా ఒక్కొక్క ఉద్యోగి 3 లక్షలు, 2 లక్షలు పెన్షనర్లు అందరూ నష్టపోతారు. ముఖ్యంగా ఫ్యామిలీ పెన్షన్స్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇవన్నీ మేము రివ్యూ చేసి మేము మరి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుపోయినప్పుడు వారు మదనపల్లిలో అట్లాగే కుప్పల్లో కూడా ఈ యొక్క డిమాండ్స్ మీద పెన్షన్ల యొక్క స్థితిగతులు, ఉపాధ్యాయులు, ఉద్యోగుల స్థితిగతుల్ని మరి వారు పునరాలోచన చేసి నేను 1వ తారీఖే జీతం ఇస్తాను, మరి ఖచ్చితంగా మీ డిమాండ్ అన్నింటిని కూడా మేము వచ్చేటువంటి ప్రభుత్వంలో ఇస్తామని చెప్పడమే కాకుండా మరి తెలుగుదేశం పార్టీ జనరల్ సెక్రటరీ అయిన నారా లోకేష్ గారు కూడా మీ యొక్క బాకీలన్నీ కూడా మేము ఒక 24 నెలల్లో తెలుస్తామని మంగళగిరిలో చెప్పారు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా అనకాపల్లిలో సిపిఎస్ మీద మరి మేము ఒక డెసిషన్ తీసుకున్నాం. ఇవన్నీ ఆలోచన చేసిన తర్వాత తెలుగుదేశం అభ్యర్థులు గెలిపించి ఈ రాష్ట్ర పురోభివృద్ధికి తీసుకుని వచ్చిన తర్వాత నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు రావాలి, IT చెందాలి, పరిశ్రమలు రావాలి, ఉద్యోగాలు జనరేట్ అవుతేనే ఈ రాష్ట్ర పునర్నిర్మాణం జరుగుతుంది. కాబట్టి అటువంటి విజన్ ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఈ పార్టీకి ముఖ్యంగా మన రూరల్ అభ్యర్థి అయినటువంటి శ్రీధర్ రెడ్డి గారికి ఓటు వేసి గెలిపించాల్సిందిగా మేము ఈ నెల్లూరు పట్టణ రూరల్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
విశ్రాంత ఉద్యోగులు తమ జీవితకాలం ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రజల కోసం పనిచేసి విశ్రాంత ఉద్యోగులు ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళే తెలియజేశారు. విశ్రాంత ఉద్యోగులు అంటే 10 మందిని ప్రభావితం చేసే వ్యక్తులు. ఈ సమయంలో వారందరూ కూడా వీధుల్లోకి వచ్చి 10 మందిని ప్రభావితం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలని కోరుతున్నాను.